హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే పొలాల అమావాస్య వ్రతం అయితే చేస్తున్నాను. ఫస్ట్ రాత్రి అయితే నేను మినపప్పు అయితే నానబెట్టేసాను. ఇప్పుడు అది శుభ్రంగా కడిగి గ్రైండర్లో అయితే వేస్తున్నాను. ఫస్ట్ గారెలు అయితే వేసేస్తాను. ఆ తర్వాత పూర్ణం బూరెలు అయితే వేస్తాను. అమ్మవారికి పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టము. అబ్బాయి ఉన్న వాళ్ళకేమో పూర్ణం బూరెలు, అమ్మాయి ఉన్న వాళ్ళకేమో గారెలు అయితే వండి పెట్టాలి. నాకు ఇద్దరు ఉన్నారు కాబట్టి నేను గారెలుని పూర్ణం బూరెలు కూడా ప్రసాదం కింద అయితే పెడుతున్నాను. ఈ పొలాల అమావాస్య ఎవరైనా చేసుకోవచ్చు, చేసుకుంటే మంచిది. మనకి పిల్లలతో ఉన్న వాళ్ళైతే ముందే చేసుకుంటే ఇంకా మంచిది. ఫస్ట్ వ్రతానికి అయితే మేము బయట నుంచి కొని తెచ్చుకున్నాము కంద మొక్క అలాగే పసుపు మొక్క అని. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగాలి, మార్కెట్లో ఉండవు ఇవి, అలాగే ఎవరింటి దగ్గర ఉంటాయో తెలియదు. చాలా ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత ఆ రోజు వ్రతం చేసుకున్న తర్వాత మళ్ళీ తెచ్చి కింద అయితే మా గార్డెన్లో అయితే వేసేసాను. ఇప్పుడు అవే కరెక్ట్గా మాకు పూజ సమయానికి అయితే అందొస్తున్నాయి. పసుపు మొక్క అయినా కంద మొక్క అయినా ఇవి రెండు రెండు రెండుగా పెట్టుకొని పూజ అయితే చెయ్యాలి. పసుపు మొక్కలు రెండు, అలాగే కంద మొక్కలు రెండు తీసుకుని అయితే పూజ చేసుకోవాలి. మళ్ళీ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవి మళ్ళీ తెచ్చి కింద అయితే వేస్తాను. ఈలోపు నేను వేసిన గారెలకైతే పప్పు అయితే నలిగిపోయింది. ఇప్పుడు అయితే గారెల కింద వేస్తున్నాను. ఈ పొలాల అమావాస్య అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. శ్రావణ మాసంలో లాస్ట్ అమావాస్య మాత్రమే ఈ వ్రతాన్ని అయితే చేసుకుంటారు. గారెలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే అవి తీసేస్తున్నాను. ఇప్పుడు పూర్ణం బూర్లకి లడ్డూలు అయితే తయారు చేస్తున్నాను. బూర్లు అయితే వేస్తున్నాను. పూర్ణం బూర్లు అయితే చాలా బాగుంటాయి. అయితే వేగిపోయినాయి, ఇవి కూడా తీసేస్తున్నాను. ప్రసాదం అయితే తయారు చేస్తాను. ఇప్పుడు పూజ సంబంధించి సర్దుకుంటున్నాను. అలాగే మా వారు కూడా ఈ పూజ దగ్గరికి అయితే రెడీగానే ఉన్నారు. పసుపు కొమ్ముతో తోరణాలు అయితే కట్టాలి. నేనైతే 4 తోరణాలు అయితే కట్టాను. ఒకటి మా వినాయకి, ఒకటి కుందనాకి, ఒకటి అమ్మవారికి, ఒకటి నాకు. పిల్లలకి పూజ అయిపోయిన తర్వాత కట్టాలి. మా పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర దండం పెట్టుకోవాలి. అక్కడ కూడా అయిపోయిన తర్వాత మేమైతే పోలేరమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము. అంటే మా ఊర్లోనే దగ్గరలోనే ఉంటుంది అమ్మవారి టెంపుల్ అయితే. అక్కడికి వెళ్తాము. పూజకు సంబంధించినవి కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవి నిన్ననే తెప్పించేసుకున్నాను.
పొలాల అమావాస్య పూజకి వ్రత కథ అన్నది ఒకటి ఉంటుంది, ఖచ్చితంగా వినాలి. అంటే ప్రతి వ్రతానికి ఒక పూజ కథ అయితే ఖచ్చితంగా ఉంటుంది, వ్రత కథ అది వినాలి. నేనైతే మా పిల్లలతో అయితే వింటున్నాను. అలాగే పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి కొన్ని అక్షింతలు వేసిన తర్వాత మా పిల్లలకి వేస్తున్నాను. ఆ తర్వాత లాస్ట్గా హారతి ఇచ్చి అయితే ఆ పూజ అయితే కంప్లీట్ అయితే చేశాను. ఇంటి దగ్గర పూజ జరుపుకున్న తర్వాత మేమైతే పోలేరమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంది. సాంబ్రాణి పొగ వేసి మాత్రం అమ్మవారిని అయితే చాలా బాగా ఉంచారు.